చెప్పినా మీరు నమ్మేది నమ్ముతారు కదా.
కానీ స్టూడియోకి అంత ఇది చేయడానికి ఎలా వచ్చింది అనేటువంటిది కదా.
వివరణ ఏంటండి? అదే చెప్తున్నా. ఇప్పుడు నాకు ఎవరు ఇచ్చారో మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. Point one. Okay, point one. Point two, ఇప్పుడు జగన్ ఇచ్చారని నేను చెప్తానా? నేను చెప్పినా కూడా మీరు నమ్మరు. ఎంత ఇచ్చారంటే 10 రూపాయలు ఇస్తాను, 10 కోట్ల 100 కోట్ల ఏదైనా చెప్తాను ఫిగర్. దానికి ఏమైనా మీనింగ్ ఉందా? Eventually what is going to be shown will be in the records.
Varma గారు అబద్ధం ఆడరని మా నమ్మకం.
వర్మ.
ఇప్పుడు నేను అబద్ధం ఆడనని మీరు నమ్మితే ఒక్క పైసా కూడా ఇవ్వలేదు వాళ్ళు.
ఓకే.
అంతే.
వర్మ గారు, వర్మ మీరు
సో అంటే మీకు హిట్స్ రాకపోవడం వల్లే ఇలాంటి సినిమాలు చేస్తున్నారు అనే టాక్ కూడా ఉంది. సో అదే రీజన్ అనుకోవచ్చు. ఇటు డబ్బులు వస్తాయి,
అంటే ఏది చేస్తే గ్యారంటీ అవుతుంది? హిట్ వస్తే ఇలాంటివి చేస్తే హిట్ అయిపోతుందా ఏంటది అర్థం నాకు?
ఇక్కడ హిట్ రాదు కానీ ప్యాకేజ్ పైసలు మన డబ్బులకి ప్రాబ్లం ఉండదు కదా పైసలు.
అరే నేను ఇప్పుడే ఆన్సర్ ఇచ్చాను దానికి. I just now told you it is not there, but you can decide whatever. ఎందుకంటే don't want answer questions which are silly. Yeah.
RJ sir, sir,
So మీరు పెట్టొచ్చు కదా.
వర్మ గారు, ఇది మీరు డాషింగ్ డేరింగ్ అనే ఒక పేరుంది జనాల్లో.
సార్
మీరు దేనికి భయపడరు అనేది ఒక అందరికి తెలుసు. కానీ కొలికపూడి శ్రీనివాసరావు మీద కేసు ఫైల్ చేయాల్సినంత భయపడాల్సిన అవసరం ఏముంది సార్?
ఇప్పుడు కేసు అనేది భయంతో చేయరండి. ఎప్పుడు ఎవరైతే అలా చేశారో, ఎనీబడి who does, అది సబ్జూడిస్ కాబట్టి నేను దాని గురించి మాట్లాడను. To bring that to the notice of the people, ఎలా జరుగుతుంది ఒక సొసైటీలో. అలా మీరు బ్లాటెంట్ థ్రెట్స్ ఆఫ్ అసాసినేషన్ అనేది ఇచ్చినప్పుడు దాన్ని క్వైట్గా తీసుకుంటే that will become a norm in the society. అది పాయింట్అవుట్ చేయడానికి చేసింది. అది భయపడితే ఎందుకు పెడతారు కేసు ఎవరైనా?
Varma గారు,
పనిష్మెంట్ భయపడితే దాక్కుంటారు, కేసు పెట్టరు ఎవరు.
జనరల్గా అందరూ ఏదో అనుకుంటారు కదా, చంపేస్తాం, అంత మాత్రం చంపేస్తారా?
అరే నేను అదే అంటున్నా, అక్కడ చంపేస్తానల్లా, అది రెటారిక్ కాదు. ఎవరికో ఇస్తున్నాడు, కాంట్రాక్ట్ ఇస్తున్నాడు, అక్కడ తేడా చూడండి.
వర్మ గారు, అంటే ఇటీవలనే ఆ సినిమా రిలీజ్ చేస్తే మాత్రం మిమ్మల్ని మీ పైన అటాక్ చేస్తామని కూడా మీ ఆఫీస్ కాడికి వచ్చి కూడా బయట బాగానే హంగామా చేశారు. ఇంక ఇప్పుడు మళ్ళీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కదా, ఏం చేసుకోబోతున్నారు?
చాలామంది పని లేని వాళ్ళు ఉంటారండి, అందరికీ ఫోటో ఆపర్చునిటీ కావాలి యూట్యూబ్లో వీడియోలో పెట్టుకోవడానికి. సో అలాగే నేను చేసినట్టు వాళ్ళు చేస్తారు, నేను వాళ్ళు ఒకటే.
వర్మ గారు.
సార్ కిరణ్ కుమార్ గారు ఒక క్వశ్చన్ అండి. సార్, ఈ సినిమా వ్యూహం శపథం సినిమా చేశారు. ఈ సినిమా చేయడానికి మీకు ముఖ్య ఉద్దేశం ఏంటి సార్? కారణం దీని వెనకాల అంటే రామ్ గోపాల్ డేట్స్ ఉన్నాయనా, లేదు మీరు సినిమా అంటే వ్యాపారం, వ్యాపారం కోసం చేశారా, లేదంటే మీకు ఏదన్నా కొంచెం ఇది ఉందా సినిమా చేయడానికి ముఖ్య కారణం?
ఈ సినిమా మాత్రం వ్యాపారం కోసం చేయలేదు, నేను లోక కళ్యాణం కోసం చేశాను.
సో ఇది ఈ తర్వాత రేపు పొద్దున్న ఈ సినిమా హిట్ అయ్యి వైసీపీ వాళ్ళకి నచ్చి వాళ్ళకి ఉపయోగపడి మీకు ఏదైనా ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేస్తే పోటీ చేస్తారా?
నేను పోటీ చేయను. నేను
RGV sir, sir RGV sir, sir.
నేను నమ్మిన దానికోసం, నేను నమ్మిన వాళ్ళ కళ్యాణం. యా.
సార్, మీరు లోకేష్ మాత్రం ఇష్టం అని చెప్పారు. ట్రైలర్ చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు గారు ఇంకా ఎక్కువ ఇష్టం కనిపిస్తుంది, ఇంకా ఎక్కువ ఇష్టంలా కనిపిస్తుంది. సో ఎవరు ఎక్కువ ఇష్టం?
అంటే ఇక్కడ పాయింట్ అండి, లోకేష్ నేను మెన్షన్ చేసింది సినిమాలో ఉన్న కంటెంట్ లేకపోతే క్యారెక్టర్ దృష్ట్యా కాదు, అది కేవలం మాకు రిలీజ్ ఫెసిలిటేషన్లో తను చేసిన హెల్ప్ గురించి ప్రస్తావించాను.
Sir, what is the part of fiction and what is the part of original అంటే ఏం చెప్తారు? ఎంత ఫిక్షన్ ఉంది?
యా, ఇప్పుడు ఫిక్షన్ అనేది కొలవలేము మనకి. ఇప్పుడు ఎవ్వరికి కూడా నిజం అనేది తెలియటానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు లేరు కదా అక్కడ, మీరు లేరు, నేను లేను, రేపు పొద్దున్న చూసే ప్రేక్షకులు ఎవరు కూడా ఉండరు. నాకున్న సోర్సెస్లోంచి నేను తెలుసుకున్నది దానిని ఒక డాట్స్ అన్ని కనెక్ట్ చేసి నేను నమ్మిన నిజం ఉంది. నేను నమ్మిన నిజమా కాదా అంటే మీరు నమ్మిన నిజం వేరవచ్చు. అప్పుడు మీరు కూడా సినిమా తీసుకోవచ్చు. యా,
వర్మ గారు, జూనియర్ ఎన్టీఆర్ గురించి మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా?
ఏం చేసి నాకు తెలియదు, నాకు గుర్తులేదు.
31న, జనవరి 31న ట్వీట్ చేశారు. సీనియర్ ఎన్టీఆర్ గారికి వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ, లోకేష్ కాదన్నట్టు మీరు ట్వీట్ చేశారు. ఆయన నుంచి మీకు ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా? నన్ను ఎందుకు పొలిటికల్లోకి లాగుతారని?
అదేదో ఓడకాలో చేసి ఉంటా, నాకు గుర్తు కూడా.
RGV sir,
వాడ్కా లేనప్పుడు ఏం చెప్తారు?
ఓడకా లేనప్పుడు అంటే I definitely okay, I believe junior NTR is far superior to senior NTR, దాంట్లో డౌట్ లేదు.
వాడ్కాలో ఉంటే చెప్పారు. If now you are senior NTR
yes yes yes, అది నా ఒపీనియన్.
ఏది విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారి కంటే కూడాను జూనియర్ ఎన్టీఆర్ ఫార్ సుపీరియర్ అనేది మీ అభిప్రాయం.
ఎస్ ఎస్,
Very good. ఇది వాట్కానా? ఇది వాట్కా కాదు కదా మళ్ళీ.
ఇంకా స్టార్ట్ అవ్వాలా?
జూనియర్ ఎన్టీఆర్ గారితో నెక్స్ట్ ఏమైనా సినిమా చేయబోతున్నారా?
లేదు, నాకు అంత కెపాసిటీ లేదు.
ఇందులో కేఏ పాల్ గారి క్యారెక్టర్ ఉంటుందా? అంటే ఈ ట్రైలర్లో చూపించలేదు.
నో.
లేదా? Okay.
RGV sir, ఇక్కడ.
Yeah yeah yeah.
Hello sir, hi, I'm Babita from Big TV. Sir, apart from all this, మీరు ఇంతకు ముందు ఒక 20 డెకేడ్స్ ముందు మంచి సినిమాలు అంటే అంతం, శివ ఇలాంటి మంచి మంచి సినిమాలు చేశారు. అండ్ ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో కూడా ట్రెండింగ్లో ఉంటారు ఏదో ఒక దాంతో. సో ఇప్పుడు సినిమాలు అన్నీ చూస్తున్నారు కదా, అండ్ ఏదైనా ఒక పర్టికులర్ మూవీ శివ కానీ అంతం కానీ ఆ సినిమాలు మీరు రీక్రియేట్ చేయాలి అని అనుకుంటే ఇప్పుడున్న హీరోస్తో ఎవరితో అయినా చేయాలనుకుంటారా?
ఆ టైంలో అప్పుడున్న సబ్జెక్ట్ మ్యాటరు, ఆ టైంలో నాకున్న mind set, so many factors ఉన్నాయి. ఏ సినిమాలు కూడా నేను మళ్ళీ తీయబోట్ల. అవి తీయలేనప్పుడు ఇంకెవరిని పెట్టి తీసాను మీనింగ్ లేదు.
అంటే ఇప్పుడు కూడా ఛానల్స్లో ఆ మూవీస్ వస్తే చూసే వాళ్ళు ఉన్నారు, ఆ మూవీస్కి కూడా ఫ్యాన్స్ ఉన్నారు.
వాళ్ళు ఉండొచ్చు కానీ నాకు ఇష్టం లేదు అలాంటి సినిమాలు, అది నేను చెప్పేది.
Okay, I got the answer.
Yeah, తీసా.
RGV sir,
Sholay తీసాం, శివ కూడా తీసాం. Yeah.
RGV sir.
Yeah.
Hello, ఇక్కడ సార్.
ఎస్.
డిసెంబర్ 18 మీరు 3 పిక్చర్స్ ఇన్స్టాలో పెట్టారు సార్ నార్మల్గా. దానికి ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ పిక్చర్కి పవన్ కళ్యాణ్ది లోకేష్ది బోర్డ్ సర్టిఫికేషన్ ఒకటి వదిలేరు. ఇది ఎందుకు ఈ టైప్ ఆఫ్ పిక్చర్సే పోస్ట్ చేశారని ఆ రోజు
ఏంటి నా సరిగ్గా కనపట్ల, ఏం పోస్తుంది?
ఫిలింది సర్టిఫికేషన్ మీద అందరూ పిక్చర్ మీద పవన్ కళ్యాణ్ది లోకేష్ది పోస్ట్ చేశారు కదా సార్.
కరెక్ట్.
మళ్ళీ చంద్రబాబు ఎత్తుకుంది కూడా పోస్ట్ చేశారు. ఎందుకు ఈ టైప్ ఆఫ్ అదే రోజు చేశారు?
మీరు ఇలా అడుగుతారని, మీరు ఇలా అడగాలని పెట్టా.
అంటే శారీ అనేది ఒకటి ఫిలిం కూడా రన్ చేస్తున్నారు కదా ఆరాధ్య దేవిది, దానికి అఘోష్ వేసనంనే డైరెక్టర్గా పెట్టాడు కదా తన డిఓపిని.
అవును అవును.
ఇంకా ఎవరినైనా ప్రమోట్ చేస్తున్నారా?
సో మళ్ళీ అదెందుకు ఇప్పుడు
జస్ట్ నార్మల్ పోస్ట్ చేసి.
దీనికి ఫిక్స్ చేద్దాం.
RGV sir, ఎప్పుడు కూడా ఒక రియల్ క్యారెక్టర్ని సినిమా రూపంలో తీసుకొస్తుంటే ఆ డైరెక్టర్ విజన్ బట్టి ఆ క్యారెక్టర్ని పోర్ట్రే చేస్తారు.
yeah.
సో రీసెంట్గా మేము యాత్ర 2 చూసినప్పుడు మహివి రాఘవ్ గారు చాలా చక్కగా పోర్ట్రే చేశారు. అండ్ తెలంగాణ పీపుల్ కూడా చూసినప్పుడు జగన్ గారి క్యారెక్టర్ మీద మంచి రెస్పెక్ట్ వచ్చిందన్న. బట్ ఆఫ్టర్ చూసి అంటే వ్యూహం కానీ శపథం కానీ చూసినప్పుడు జగన్ గారి మీద ఆర్జీవి గారు ఏ విధంగా పోర్ట్రే చేశారు జగన్ గారి క్యారెక్టర్ని?
అది మీకు సినిమా తెలుస్తుంది కదా, ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
అంటే ఏ విధంగా సార్ రెస్పెక్ట్ వచ్చేలా మీరు పోర్ట్రే చేశారా లేకపోతే ఏ విధంగా?
నా దృష్టిలో జగన్ గారు ఎలాంటి మనిషి నేను అనుకున్నానో అది తీసా. Yeah, అది సినిమా తెలుస్తుంది.
sir Kiran sir. సార్ అంటే ఒక ప్రొడ్యూసర్గా ఎప్పుడు కూడా విత్ ఇన్ వీక్లోని ఎప్పుడు 2 పార్ట్స్ అనేది రాలేదు సార్. If in case వ్యూహం సినిమాకి యావరేజ్ స్టాక్ కానీ లేకపోతే బిలో యావరేజ్ స్టాక్ కానీ వచ్చినప్పుడు శపథంకి ఎలాంటి కలెక్షన్స్ ఉంటాయి లేకపోతే శపథంకి ఎలా ఉంటాయని మీరు ఎప్పుడైనా ఆలోచించారు సార్ ఒక ప్రొడ్యూసర్గా?
నాకు తెలిసి భారతదేశంలో ఒక రీజనల్ లాంగ్వేజ్ సినిమా కానీ, హిందీ సినిమా కానీ, అంటే అదర్ లాంగ్వేజ్ కానీ రెండుసార్లు సెన్సార్ అయిన సినిమా ఏది లేదు. ఇదే దీనికి ఒక రికార్డ్ ఇది. అలాగే రెండుసార్లు సెన్సార్ అయిందంటే ఆ సినిమా ఎంత బలంగా, ఎంత కంటెంట్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనే దానికి అవతల వ్యక్తులు మా మీద చూపించిన ప్రేమ వాత్సల్యం కానీ మీకు అర్థమై ఉంటుంది. అంటే చాలా సినిమాలు వస్తున్నాయి సంవత్సరానికి, ప్రతి ఫ్రైడే 5-6 సినిమాలు వస్తాయి. ఈ ఒక్క సినిమా మీదే 4 నెలల కోర్టులో ఉండి ఒక చీఫ్ జస్టిస్ దగ్గర ఒక జడ్జిమెంట్తో ఈరోజు సెన్సార్ చేయించుకుని బయట రాగలుగుతున్నారంటే రామ్ గోపాల్ గారు దర్శకుడుగా సినిమా అనేది 100% ప్రజలకి మనం ఏం చెప్పాలనుకున్నారు, తన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది 100% వెళ్తుంది, మంచి విజయం సాధిస్తుంది. ఆ నమ్మకంతోనే రెండో పార్ట్ కూడా నెక్స్ట్ వీకే కంటిన్యూటీగా ఆ ఫ్లో, ఆ కంటిన్యూటీ మిస్ అవ్వకుండా 2019 నుంచి 24 వరకు మొన్న జరిగిన సంఘటనల వరకు, యథార్థ సంఘటనలు కొన్ని జరిగినంత వరకు దాన్ని ఎండ్ చేయడం జరిగిందనమాట.
సార్ వర్మ గారు, మీకు చాలా ఇష్టం, ఇక్కడ మీకు చాలా ఇష్టమైన వ్యక్తి, మీరు చాలా ఇష్టపడే వ్యక్తి త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు ఇది మ్యాట్నీ మార్నింగ్ షో మ్యాట్నీతో క్లోజ్ అని అనేటువంటి కామెంట్ చేశారు.
చెప్పండి
మీరేం చెప్తారు దీనికి?
సార్. ఇప్పుడు అది ఒపీనియన్ కదా అది కూడా. ఎవ్రీబడి నాకు కొంతమంది మీద ఒపీనియన్ ఉన్నట్టు ఆయనకి he is also independent person. I like him as a person.
But that's his opinion, fine, fair enough. ఆయన ఆశ ఏంటి నెరవేరాలని ఆయన కోరుకుంటారు, మా ఆశ నెరవేరాలని నేను కోరుకుంటా. దాని తర్వాత జనమే చెప్తారు.
సార్, షర్మిల గారికి మీకు ఏమైనా ఇష్యూ ఉందా?
వాట్?
అంటే మీరు ట్విట్టర్లో పెడుతున్నారు కదా షర్మిల గారిని ఎందుకు
షర్మిల గారిని నేను కలవలేదు నా లైఫ్లో ఎప్పుడు.
అంటే ట్విట్టర్లో పెడుతున్నారు కదా కేఏ షర్మిల పాల్ అని, ఆమెని మీరు ఎందుకు విమర్శిస్తున్నట్టు?
ట్విట్టర్ ఒక అదే పబ్లిక్ ఒపీనియన్ చెప్తున్నా. ఆవిడ పబ్లిక్ పొలిటికల్ లీడర్. ఆవిడ చేసిన ఒక స్పీచో ఏదో నేను మన మీడియాలో చూసి దాని మీద నా ఒపీనియన్ చెప్తున్నా, అంతే.
ఓకే.
షర్మిల ఎవరు తీసుకున్నట్టుగా ఇది తీసుకోదండి. కౌంటర్లు చాలా చాలా ఇదిగా ఇచ్చేస్తున్నారు ఆవిడ. ఎవరెవరెవరు పెడితే దానికి చాలా భయంకరంగా కౌంటర్లు ఇస్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరు వదిలేస్తారు కానీ షర్మిల తాట తీస్తా ఎవరినైనా అంటుంది. మీకు ఆవిడ తాట తీస్తాననేటువంటి దాని మీద ఎలాంటి ఒపీనియన్ ఉంది, ఎలాంటి థ్రెట్ ఉంది?
సీ, నాకు I have a general, నేను ఆ పర్టిక్యులర్ స్పీచ్ నేను చూడలేదు, బట్ నాకు జనరల్గా I'm against any political leader using physical threats. Yeah.
Kiran గారు, ఇంతకుముందు వ్యూహం
Okay sir, time పీరియడ్ ప్రకారం మనం మాట్లాడుకున్నట్టయితే మీరు ఈ సినిమాల టైం పీరియడ్లో వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ఒకటి ఉంది, చాలా సెన్సేషన్ రాష్ట్రంలో చాలా ఇదైనటువంటిది. ఆ టైం పీరియడ్లో ఉన్నటువంటి దీన్ని ఇన్కార్పొరేట్ చేశారా? ఎందుకంటే
ఇప్పుడు సార్, ఇప్పుడు ఏమేమి ఉంది ఏమేమి లేదు అని ఇప్పుడు నేను చెప్పను, ఇంకంతే. ఇంతకన్నా నేను చెప్పను, అంతే.
ఉండొచ్చు ఉండొచ్చు.
ఏమైనా ఉండొచ్చు, ఏమైనా లేకపోవచ్చు. యా.
కిరణ్ గారు, ఇంతకుముందు ట్రైలర్ రిలీజ్ చేస్తేనే ఈ సినిమా ఎలా ఉంటుందో అనేది కోర్టుల దాకా వెళ్ళి ఇంత డిలే అయింది. ఇప్పుడు రెండు మిక్స్ చేసి ట్రైలర్ వదిలేరు. నెక్స్ట్ ఏంటి మళ్ళీ దీనికి రియాక్షన్ కూడా ఉంటుంది కదా?
ఇప్పుడు బేసిక్ పాయింట్ ఏంటంటే ఏ సినిమా అయినా సరే, వ్యూహం అయినా శపథం అయినా, ఇప్పుడు మీరు చూసిందైనా ముందుదైనా అన్నీ కూడా ఒకే ఒక్క గ్రౌండ్ మీద వాళ్ళు వెళ్ళారు. ఏంటి, ఒక పర్సన్ని డీఫేమ్ చేస్తున్నారు, చెడ్డగా చూపెడుతున్నారు అనే దాని మీద అన్నిటికీ అదే ఉంటుంది బేసిక్ ఫండమెంటల్ గ్రౌండ్. ఇప్పుడు కోర్టులో వచ్చిన ఆర్డర్లో ఒక ఫిల్మ్ మేకర్కి he has a liberty to show a public person under Article 19 in his own perspective. అప్పుడు సేమ్ గ్రౌండ్ అన్నిటికీ వర్తిస్తుంది. అది
RGV sir, sir RGV sir, sir ఈ మూవీ తీసేటప్పుడు, ఈ ప్రాజెక్ట్ ఒప్పుకున్నప్పుడు ఎంతవరకు మీకు పర్సనల్గా ఎఫెక్ట్ అయింది ఈ మూవీ చేయడానికి?
ఏం పర్సనల్గా?
పర్సనల్గా అంటే ఇవి తీయడానికి డిలే అయింది కదా, చాలాసార్లు డిలే అయింది కదా, దానివల్ల మీకు ఎంతవరకు స్ట్రగుల్ అయ్యారు?
నేను ఎప్పుడు నా లైఫ్లో స్ట్రగుల్ అవ్వాలి ఇంతవరకు. యా, సో నేను ఏ స్ట్రగుల్ అది ఇప్పుడు ఫిల్మ్ అనేది ఒక డిసిషన్.
సో ఈ
ప్రతి ఎవ్రీ డే మార్నింగ్ నుంచి నైట్ వరకు మీరు డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఆ మధ్యలో వేరే పనులు కూడా చేసుకుంటూ ఉంటాం. యా.
ఆర్జీ గారు, ఈ 2-3 డేస్ నుంచి మీ పిక్స్ వైరల్ అవుతున్నాయి. అంటే మీరు ఒక అమ్మాయితో దిగిన ఫోటో పెట్టి, అంటే అందులో కూడా ఒక వ్యూహం ఉంది అన్నట్టుగా మీరు ట్విట్టర్లో ట్వీట్ చేయడం కూడా జరిగింది. అంటే ఎందుకు అలాగా ప్రతిసారి మీరు ఏదైనా ఒక అమ్మాయితో ఫోటో పెట్టిన వెంటనే వైరల్ అవుతున్నాయి, ఎందుకని మీ ఉద్దేశం ఏంటి?
అది వైరల్ చేసి ఉన్నాడు అడగాలి కదా. వాళ్ళకి అమ్మాయిని చూడటం అనే ఇష్టం ఉండాలి, నన్ను చూడటం ఇష్టం, మా ఇద్దరు నన్ను చూడటం ఇష్టం ఉండాలి. అది
వర్మ సార్, సార్ ఇప్పుడు ఈ పొలిటికల్ సినారియో
ఎందుకు చేస్తున్నాను స్పెసిఫిక్గా అది అని మీరు అడిగితే పబ్లిసిటీ కోసం.
Varma sir, sir real time political scenario గురించి చూపించారు మూవీలో, ఆ ట్రైలర్లో.
యా,
సో దాంట్లో చాలా బ్రాడ్కాస్టింగ్ జరిగినాయి టీవీలో కూడా, పుష్కరాల సంఘటనలు అన్నీ జరిగినాయి. సో అవి చూపించినప్పుడు మీరు ఛాలెంజింగ్ ఎలిమెంట్ అనుకున్నారా, డార్క్ ఎలిమెంట్ అనుకున్నారా?
ఏది డార్క్ ఎలిమెంటు?
పుష్కరాల గురించి చూపించారు కొంచెం.
Dark element, anything which involves death is dark only, no? Yeah.
Varma sir, Pawan Kalyan గారి ఫ్యాన్స్ నుంచి ఏమైనా థ్రెటనింగ్స్ ఏమైనా మీకు ఏమైనా వచ్చినాయా
So ఇప్పుడు అందరూ మొత్తం అందరూ థ్రెట్నింగ్ మోడ్లోనే ఉంటారు.
ఇప్పటిదాకా?
ఇప్పుడు బేసిక్గా మీరు ఒక్కటే అర్థం చేసుకోండి, యూట్యూబ్లో థ్రెట్ ఇచ్చేవాడు ఏమీ చేయలేదు. అవన్నీ అరిచే కుక్కలు మరుగు అని ఉంటుంది కదా, సరే మురిగే కుక్కలు కరవా ఏంటిది, ఆ మురిగే కుక్కలు కరవు.
ఈ సినిమా రిలీజ్
యూట్యూబ్ థ్రెట్స్ ఇచ్చేవాళ్ళు అందరూ they mean nothing.
అంటే సినిమా release అయిన తర్వాత ఏమైనా వస్తాయి అనుకుంటున్నారు?
Yeah, ఏమొస్తాయి,
వాయిస్ అంతా తేడా కొద్దిగా ఇలా ఉందిగా పవన్ కళ్యాణ్ గారిది, దాని గురించి
ఏమైనా వస్తున్నాయని కూడా థ్రెట్టా? అది వచ్చినప్పుడు చూద్దాం.
థ్రెటనింగ్స్ వచ్చినప్పుడు. Okay sir.
అంటే
వాయిస్ సార్ ఎవరైనా ఏమైనా అనుకోవచ్చు, ఫైనల్గా వాళ్ళు అనుకునేది అనుకోండి. ఇప్పుడు లేదండి నేను కావాలని చెయ్యలేదు, అది పొరపాటు జరిగిపోయింది, మా అసిస్టెంట్ డైరెక్టర్ బోలానా అని చెప్పనా,
మీరు ఇంత చేయగలిగి సార్, మీరు ఇంత చేయగలిగి
లేకపోతే కావాలని చేశానని చెప్తా. ఏంటంటే ఫైనల్గా వాళ్ళు నమ్మేది వాళ్ళు నమ్ముతారు.
అది కాదు, ప్రతి వాయిస్కి ఒక నియరెస్ట్ వాయిస్ పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ వాయిస్లో ఎందుకు మీరు వాంటెడ్గా you have taken
అదే నియరెస్ట్ వాయిస్ నాకు ఇంతే, అరే nearest voice నాకు ఇంతే దొరికింది.
నెగ్లెక్టెడ్ డిసిషన్ ఎందుకు తీసుకున్నారు? ఎందుకు you have motivated taken a decision to degrade the voice of అంటే ఏం చెప్తారు?
ఆన్సర్ ఆల్రెడీ చెప్పా, నాకు ఇంతే దొరికింది అని చెప్పా.
అలాంటిది మిమిక్రీ ఆర్టిస్ట్ దొరికాడు అంతేనా? వాడికి సరిగా చేత కదా, అలా అనుకోవచ్చా?
నేను అనుకోవట్లా, అది మీరు అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు ఇది పొలిటికల్ సినిమా, ఇదే చివరి సినిమానా లేకపోతే దీనికి థర్డ్ పార్ట్ ఏమైనా ఉంటుందా?
చివరి పార్ట్, చివరి సినిమా అని ఇవాళ చేస్తున్నా, రేపు పొద్దున్న మార్చుకోవచ్చు.
సిద్ధం అనేది ఏమైనా పార్ట్ 3 ఉంటుందా అది?
లేదు లేదు లేదు.
ఓకే.
సో రేపు 24 అంటే ఈ ఇయర్ ఎలక్షన్స్లో రేపు మళ్ళీ జగనే వస్తే నెక్స్ట్ సినిమాలు ఏముంటాయి? ఒకవేళ అలా కాకుండా చంద్రబాబు వస్తే నెక్స్ట్ మీ సినిమాలు ఏముంటాయి? ఏమైనా ప్లాన్ చేసుకున్నారు?
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ అనేది 5 years తర్వాత వస్తుందండి. 5 years తర్వాత ఏం చేస్తాను ఇప్పుడు చెప్పలేను నేను.
ఎలక్షన్ తీసేది ఎలక్షన్ కోసం కదా, మధ్యలో ఏం తీసి ఏం చేసుకుంటాం? అది నా పాయింట్. యా.
అంటే చంద్రబాబు అధికారంలోకి వస్తే ఆయన మీద తీయడానికి ఛాయిస్ ఉంటుంది కదా.
నో, కాదు, ఎందుకు అనవసరం కదా, అది అప్పుడు చూసుకుందాం, అయిపోయింది 5 years అయ్యాక. నేను చిన్నగా అధికారంలో ఉన్నప్పుడే తీసాను కదా లక్ష్మీస్ ఎన్టీఆర్ కూడా.
అవును, అలాంటి ఏమైనా ప్లాన్ చేస్తున్నారు?
యా. నో.
అన్నా చెల్లెళ్ళ మధ్య ఉన్న యుద్ధాన్ని కూడా ఏమన్నా సినిమా రూపంలో తీసే అవకాశం ఉందంటారా?
నో, నాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సినిమాలు ఇష్టం ఉండదు.
గారు, డాక్టర్ ప్రదీప్ చింతాకు మీరు చూపించారు కదా కొన్ని సీన్స్ అవి, what was the reaction of? అసలు ఆయనకి ఎందుకు చూపించారు?
ఎందుకు చెప్తారండి, ఏదో ఆయన నాకు ఆయనకి అప్పుడప్పుడు మేము ఫోన్లో మాట్లాడుతూ ఉంటాం, ఆ పరిచయంలో ఒకసారి ఆఫీస్కి వచ్చారు, చూపించారు.
ప్రివ్యూ మొత్తం వేశారండి, just some scenes.
రివ్యూ కాదు, జస్ట్ కొన్ని editing. Yeah, correct.
Okay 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 ready.
Okay, no, మీరు ఊర్మిళాని ఎతికిస్తే ఇంకొక ఊర్మిళాని అప్పుడు ఆలోచిస్తారు. Okay.
So thank you so much ఇక్కడ అందరూ వీక్షించినందుకు. Sir, one question sir.
ఆవిడ వదులుతులే, ఆవిడ ఆపండి ఇక.
So ఇప్పటికీ ఇది 2 టైమ్స్ పోస్ట్పోన్ అయింది కదా సార్, ఇంకొకసారి కూడా పోస్ట్పోన్ అయ్యే ఛాన్స్ ఏమైనా ఉందా? ఇది నా క్వశ్చన్ కాదు, బయట.